హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అనేది నా స్టోరీని మరొక పది మందికి చేరడానికి ఉపయోగపడుతుంది. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం నా మనసును నిలిచావే స్టోరీ ఎపిసోడ్ త్రీ. రుద్ర చేసే పనులకు వేదకి దుఃఖం పొంగుకురాగా ప్లీజ్ నన్నేం చేయకు, నీకు దండం పెడతానని ఏడుస్తూ వేడుకుంటుంది. డ్రగ్ మత్తులో ఉన్న రుద్రకి వేద ఏడుపు చేరకపోగా అతనిలో డ్రగ్ ప్రభావం ఎక్కువయ్యి ఆమెను పొందాలనే కోరిక ఎక్కువ అవుతుంది. వేద డ్రెస్లో నుంచి రెండు చేతులతో నడుము పట్టుకొని ఆమె నడుము మడతలు సవరిస్తూ నోటితో పొట్టపై డ్రెస్ పక్కకు జరిపి పచ్చని మేనిపై లేత నారింజ పండులా ఉన్న నాభిని చూసి కసుక్కున కొరకగా నొప్పికి వేద అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటే కొరికిన చోట ముద్దు పెట్టి ఎంగిలి మందు రాస్తాడు రుద్ర. రుద్ర చేసే పనులకు తాళలేక వేద మైకంతో అతడిని ఇంకా గట్టిగా తన పొట్టలోకి అదుముకుంటుంది. వేద అలా చేయగానే రుద్ర ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె నడుము మీద గట్టిగా నొక్కుతాడు. అతడు అలా నొక్కగానే రుద్ర మైకంలో ఉన్న వేద ఒక్కసారిగా తను ఏం చేస్తుందో గుర్తొచ్చి రుద్ర నుండి విడిపించుకోవడానికి పెనుగులాడుతూ ఉంటుంది. వేద అలా గింజుకుంటూ ఉంటే రుద్ర ఆమె నడుము వదిలి మళ్ళీ వేదమొహం దగ్గరకు వచ్చి నువ్వు ఇలా గింజుకొని నన్ను ఇంకా ఎక్కువ రెచ్చగొట్టకు చందమామ అంటూ వేద మొహం అంతా ముద్దులు పెట్టి ఇద్దరి వలువలు దూరం చేసి పసిడి వెన్నెలలాగా మెరిసిపోతున్న వేద దేహాన్ని చూసి రుద్ర మనసు వశం తప్పగా కోరికగా వేద తల నుండి కాళ్ళ వరకు రుద్ర తడి ముద్దులు అద్దుతూ ఆమె అందాన్ని చూసి మంత్రముగ్ధుడవుతాడు. ఒక పరాయి మగాడు తనను అలా నగ్నంగా చేసి ముద్దులు పెడుతూ ఉంటే వేదకు చచ్చిపోవాలనే పోవాలన్నంత బాధ కలుగుతూ ఉంటే రుద్రవైపు చూస్తూ నన్ను ఇలా చిత్రవధ చేసి చంపే కంటే ఒకేసారి గొంతు పిసికి చంపేయ్ అంటూ వెక్కుతూ చెప్తుంది. వేద అలా ఏడుస్తూ చంపమని అడుగుతూ ఉంటే రుద్ర వేద పాదాలు వదిలి మొత్తంగా ఆమె మీదకు చేరి వేద మొహంలో మొహం పెట్టి నేను చేస్తుంది తప్పు అని తెలిసినా తప్పక చేస్తున్నా చందమామ. అంత మాత్రాన నిన్ను వాడుకొని వదిలేస్తానని అర్థం కాదు. జీవితాంతం నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. బాధలో ఉన్న వేద రుద్ర మాటలు వినిపించుకోదు. ఒకవేళ వేద రుద్ర మాటలు సరిగా విని ఉంటే ఆమెకి అంత బాధ ఉండేది కాదేమో. రుద్ర మాట్లాడుతుంటే అసహ్యంగా ఫేస్ పక్కకు తిప్పుకున్న వేదను అతడి వైపుకు తిప్పుకొని చావు అనే పదం నీ నోటి నుండి వచ్చినా, నువ్వు చావాలనే ఆలోచన చేసినా నేనే నిన్ను చంపేస్తా. నువ్వు నాదానివి చందమామ అని సీరియస్గా చెప్పి ఒక్కసారిగా ఫోర్స్గా ఆమెలోకి చేరిపోతూ రుద్ర పెదవులతో వేద పెదవులని ముడివేస్తాడు. రుద్ర చేరిన వేగానికి వేదకి భరించలేనంత నొప్పిగా ఉంటే అరవడానికి కూడా లేకుండా పెదవులను రుద్ర పెదవులతో బంధించటంతో మౌనంగా కన్నీళ్లు జారవిడుస్తుంది వేద. నిమిష నిమిషానికి రుద్ర వేగంగా కదులుతూ ఉంటే రుద్ర కదలికలు తట్టుకోలేని వేద అతడి వీపు మీద ఆమె చేతులు అంతకంతకు బిగుసుకుంటూ ఉంటే వేద గోర్లు రుద్ర వీపును చీరేస్తాయి.
వేద గోర్లు వీపు మీద దిగబడుతూ రుద్రని ఇంకా రెచ్చగొడుతూ ఉంటే వేద పెదవులు వదిలి ఆమె ఎదమీద గట్టిగా కొరికి ఎంగిలి ముద్దు అద్దుతూ తన వేగాన్ని ఇంకా పెంచుతాడు రుద్ర. రుద్ర బలమైన శరీరం కింద వేద సుకుమారమైన శరీరం నలిగిపోతూ ఉన్నా రెండు గంటలు గడిచినా రుద్రలో ఆవేశం చల్లారకపోతూ ఉంటే అతడి పనులు తట్టుకోలేక వేద స్పృహ కోల్పోతది. చలనం లేకుండా పడి ఉన్న వేదను చూసి రుద్ర మనసు విలవిలలాడుతున్నా శరీరం ఆమెని ఇంకా ఇంకా అనుభవించమని చెప్తూ ఉంటే లెక్కలేనన్నిసార్లు ఆమెని అతడిలో కలుపుకొని ఎప్పుడో తెల్లవారుజామున వేదను వదిలి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఇద్దరికి కలిపి బెడ్ షీట్ కప్పి ఆమె పక్కన పడుకొని హాయిగా నిద్రపోతాడు వేదను పొదివి పట్టుకొని. ఇంకా ఉంది. Thank you for watching.